చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో వేసిన క్వాష్ పిటిషన్ మీద రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తీర్పు రాబోతోంది. ఈ తీర్పు మీద అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులతో పాటు జనసేన శ్రేణులు, పవన్ కళ్యాణ్ టీం కూడా కాసింత ఆసక్తికరంగానే, కాసింత టెన్షన్గానే ఎదురు చూసే పరిస్థితి. కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి ఫైబర్ గ్రిడ్ కేసులో కూడా ఆ కేసు ఫైల్ చేసినప్పుడు ఫైబర్ గ్రిడ్ చంద్రబాబు గారు ముందస్తు బెయిల్కి వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో బెయిల్కి వేస్తే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దాన్ని తిరస్కరించింది. అప్పుడు ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దీని మీద మేము విచారణ చేయాలి అంటే స్కిల్ స్కామ్లో చంద్రబాబు గారు వేసిన క్వాష్ పిటిషన్ మీద తీర్పు చెప్పిన తర్వాతనే ఫైబర్ గ్రిడ్లో విచారణ చేస్తాం బెయిల్ మీద అన్నారు. ఈ క్రమంలో సరే మధ్యలో పెట్టినటువంటి Amaravati inner ring road alignment, మద్యము, ఇసుక, దీని ఈ అన్ని కేసుల మీద హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. కానీ ఫైబర్ గ్రిడ్ మీద అంతకుముందు ఇవ్వలే. బాబు గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏమో జస్టిస్ అనిరుద్ బోసు, జస్టిస్ బేలా త్రివేది గారులతో కూడిన ద్విసభ్య ధర్మాసనం వాళ్ళేమో క్వాష్ పిటిషన్ మీద స్కిల్ స్కామ్లో తీర్పు ఇచ్చిన తర్వాత మిగిలినవి చూస్తాము అన్నారు. ఇప్పుడు వాళ్ళు స్కిల్ స్కామ్ మీద ఇవ్వబోయే తీర్పు ఏదైతే ఉందో చంద్రబాబు గారి క్వాష్ పిటిషన్ మీద, ఆ తీర్పు దేశంలో ఒక బెంచ్ మార్క్గా ఉండబోతూ ఉంది. దేశంలో ఒక బెంచ్ మార్క్గా ఇంత విచారణ జరిగి ఇంత అయిన తర్వాత సుప్రీంకోర్టు అవును చంద్రబాబుకి సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని చెప్పి తన మీద పెట్టిన కేసులు కొట్టేసే పరిస్థితి వస్తుందా తెలియదు. లేకుండా సెవెంటీన్ ఏ వర్తించదు అని చెప్తుందా? ఏం తీర్పు ఇచ్చినా కూడా దేశంలో అన్ని కోర్టులకి ఇది ఒక బెంచ్ మార్క్గా ఉండబోతుంది. ఒకవేళ స్కిల్ స్కామ్లో క్వాష్ పిటిషన్ కనుక చంద్రబాబు వేసింది అలో చేయకుండా తన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది అనుకుందాం. ఆ తర్వాత ఫైబర్ గ్రిడ్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉంది కదా, దాని మీద సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పిస్తుంది అనేది ఇంట్రెస్టింగ్. అక్కడ కూడా చంద్రబాబుకు ముందస్తు బెయిల్ వస్తే మాట్లాడుకోవడానికి ఇంకేమీ లేదు. ఒకవేళ ముందస్తు బెయిల్ రాకపోతే మరి ఫైబర్ గ్రిడ్లో కూడా చంద్రబాబును మళ్ళీ అరెస్ట్ చేసే పరిస్థితి ఏమైనా వస్తుందా? ఎన్నికలకు ముందు అదే జరిగితే తెలుగుదేశం పార్టీతో పాటు పవన్ కళ్యాణ్ కూడా నడిపించే నాయకుడు లేక, పవన్ కళ్యాణ్ కూడా నడిపించే చంద్రబాబే కదా. వేరే పార్టీల నుంచి ఎవరెవరు వస్తున్నారు, ఎవరిని తీసుకోవాలి అన్నది కూడా చంద్రబాబు నుంచి పర్మిషన్ తీసుకొని పవన్ కళ్యాణ్ చేస్తూ ఉన్నాడు. సో మరి చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్లో క్వాష్ పిటిషన్ మీద తీర్పుతో పాటు దానితో ముడిపడి ఉన్న ఫైబర్ గ్రిడ్లో కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ మీద కూడా విచారణ జరగాలి. ఈ రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి. రేపు టెన్ థర్టీకి స్కిల్ స్కామ్ క్వాష్ పిటిషన్ మీద తీర్పు వచ్చిన తర్వాత ఫైబర్ గ్రిడ్ దాని ఫైబర్ గ్రిడ్లో ముందస్తు బెయిల్ మీద విచారణ జరుపుతారేమో చూడాలి. అందులో ముందస్తు బెయిల్ ఇస్తే నో ఇష్యూ, ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ కష్టాలు స్టార్ట్ అవ్వడం మాత్రం గ్యారంటీ.